జై శ్రీరామ్. కళ్యాణదుర్గం నుండి అయోధ్యకు A R tours and travels వారు పన్నెండు రోజుల యాత్రను ఏర్పాటు చేసి ఉన్నారు. కళ్యాణదుర్గంలో A R tours and travels Ayodhya, Kashi, Puri, Konark పన్నెండు రోజుల యాత్ర. యాత్ర నందు ఒక టిఫిన్, రెండు పూటల భోజనము, లగ్జరీ బస్సు టికెట్ ధర పదహైదు వేల ఐదు వందల రూపాయలు. అడ్వాన్స్గా ఐదు వేల ఐదు వందల రూపాయలు చెల్లించి మీ సీటును బుకింగ్ చేసుకోవలెను. అయోధ్యకు టూరు బయలుదేరే తేదీ ఇరవై మూడు ఫిబ్రవరి రెండవ నెల రెండు వేల ఇరవై నాలుగు రోజున కళ్యాణదుర్గం నుంచి బస్సు బయలుదేరును. గమనిక, అడ్వాన్స్ వాపస్ ఇవ్వబడదు. ఈ టూరు నందు కోటప్పకొండ, అమరావతి, మంగళగిరి, విజయవాడ, అన్నవరం, సింహాచలం, అరసపల్లి, శ్రీకూర్మం, పూరి, కోనార్క్, భువనేశ్వర్, గయా, బుద్ధగయ, కాశీ, శ్రీరామ్, అయోధ్య, అలహాబాద్, సీతగుడి పైన తెలిపిన ప్రదేశంలో అన్నీ కూడా చూసి స్వగ్రామం చేరుట ఈ టూర్ యొక్క ముఖ్య ఉద్దేశం. గమనిక, సీట్ల నెంబరు ప్రకారం ప్రయాణికులకు మరియు భక్తులకు బుకింగ్ చేసుకున్న వారికి కేటాయించబడును. సత్రం బాడుగలు యాత్రికులే భరించాలి. విధిగా ప్రతి ఒక్కరూ కూడా భోజనం చేసే ప్లేట్లు, గ్లాసు తమ వెంట తీసుకొని రావాలను. ముఖ్య గమనిక, విలువైన ఆభరణములు ఎవరూ కూడా వెంట తీసుకొని రాకూడదు. బస్సు యాజమాన్యం, ఏఆర్ టూర్స్ అండ్ ట్రావెల్స్ యాజమాన్యం ఎటువంటి బాధ్యత వహించదు. మీ వస్తువులకు మీదే బాధ్యత. Organiser Abhiram, cell phone number ఎనిమిది ఐదు సున్నా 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 ఏడు నాలుగు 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 ఒకటి. అయోధ్యలో శ్రీరామ విగ్రహ ప్రతిష్ట అంగరంగ వైభవంగా జరిగింది. భారతదేశ వ్యాప్తంగా కూడా ఎంతోమంది అయోధ్యకు వెళ్ళి శ్రీరాముల వారిని దర్శించుకుంటున్నారు. కళ్యాణదుర్గం నియోజకవర్గ ప్రజలకు కూడా అయోధ్య శ్రీరామ యొక్క దర్శన భాగ్యం కల్పించాలన్న ముఖ్య ఉద్దేశంతో ఏఆర్ టూర్స్ అండ్ ట్రావెల్స్ వారు కళ్యాణదుర్గం నుంచి పన్నెండు రోజుల యాత్ర.
ఒక టికెట్ ధర కేవలం పదహైదు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. అడ్వాన్స్ బుకింగ్ ఐదు వేల ఐదు వందలు.
ప్రయాణం తేదీ ఇరవై మూడు రెండు రెండు వేల ఇరవై నాలుగు అనగా ఫిబ్రవరి ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు రోజున కళ్యాణదుర్గం నుండి బస్సు బయలుదేరి వెళ్ళును. సుమారు పదహారు ప్రదేశములు ఈ టూర్ నందు భక్తులు అందరూ కూడా దర్శించుకుంటారు. ముఖ్య గమనిక, సీట్లు నంబరు ప్రకారం కేటాయించబడుతుంది. సత్రం బాడుగలు యాత్రికులే భరించుకోవాలి. విధిగా ప్రతి ఒక్కరూ భోజనం ప్లేటు మరియు గ్లాసు వెంట తీసుకుని రావలేను. విలువైన ఆభరణములు వెంట తీసుకుని రాకూడదు. మీ వస్తువులకు మీదే బాధ్యత. ఏవైనా వస్తువులు పోయినచో బస్సు యాజమాన్యం వారికి, ఏఆర్ టూర్స్ అండ్ ట్రావెల్స్ వారికి ఎటువంటి బాధ్యత వహించదు. సంప్రదించండి అభిరామ్, సెల్ ఫోన్ నంబర్ ఎనిమిది ఐదు సున్నా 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 ఏడు నాలుగు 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 ఒకటి.